హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సిపి అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక రీసెంట్గా pawan kalyan గురించి చాలా చులకనగా మాట్లాడారు. ఆయన మాటలు ఎలా ఉన్నాయంటే, మన పెద్దోళ్ళు చెప్తారు చూడండి, దయ్యాలు వేదాలు వల్లిస్తాయి అని, ఎగ్జాక్ట్లీ అట్లాగే ఉన్నాయి. ఈయన pawan kalyan గారి గురించి ఎప్పుడూ అదే పా పాత పాట మీ అందరికీ తెలిసింది, ఆ పెళ్ళిళ్ళ గురించి, అలాగే ప్యాకేజీ స్టార్ అనే విషయాన్ని ఇందాక ఓ మీటింగ్లో, పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుతూ pawan kalyan గారి పైన చాలా చుల చులకనగా, చాలా సెటైరికల్గా, చాలా ఇంకా ఇంకా చెప్పాలంటే ముఖ్యమంత్రి స్థాయి వదిలి చాలా చిల్లరగా మాట్లాడారు. ఇక అది కాకుండా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే తెలంగాణ ఎన్నికల గురించి. pawan kalyan తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేశారు, అక్కడ పెద్ద పెద్ద డైలాగులు కొట్టాడు. కానీ ఆఖరికి బర్రెలక్క ఇండిపెండెంట్గా పోటీ చేసిన చెల్లెలు బ బర్రెలక్కకు పడ్డ ఓట్లు కూడా రాలేదు, డిపాజిట్లు కూడా రాలేదంటూ చాలా చాలా చులకనగా మాట్లాడారు. అయితే బాగానే ఉంది. pawan kalyan గారు తెలంగాణలో ఎనిమిది స్థానాల్లో పోటీ చేశారు, డిపాజిట్లు రాలేదు, బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా రాలేదు, కరెక్టే. అయితే తెలంగాణలో janasena పార్టీ పోటీ అయినా చేసింది. మరి మీ చెల్లెలు బర్రెలక్కని పక్కన పెడదాం, మీ సొంత చెల్లెలు ఎందుకు పోటీ చేయలేదు? మీ సొంత చెల్లెలు మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది, రామన్న రాజ్యం రాజన్న రాజ్యం తీసుకొస్తానంది, జగనన్న విడిచిన బాణాన్ని అని చెప్పింది. మరి ఆ బాణం ఏమైపోయింది, ఎందుకు పోటీ చేయలేదని కూడా చాలా ప్రశ్నలు వస్తున్నాయి. ఎందుకు చేయలేదు, భయపడ్డారా? ఇక్కడ pawan kalyan గారు ప్యాకేజీ స్టార్ అమ్ముడు పోయారు చంద్రబాబు నాయుడుకి అంటారు. మరి కాంగ్రెస్ పార్టీకి మీ చెల్లెలు అమ్ముడు పోయిందా? మరి దానికి కూడా క్లారిటీ ఇవ్వాలి కదా, చెప్పాలి కదా మీరు జగన్మోహన్ రెడ్డి గారు అని ఇవాళ janasena పార్టీకి సంబంధించిన వాళ్ళు కామెంట్లు పెడతా ఉన్నారు. అయితే నాకు అనిపించింది ఏంటంటే, నేను ఎస్పెషల్లీ తెలంగాణ ఎన్నికల గురించి మాట్లాడదామని. జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ ఎన్నికల గురించి పవన్ కళ్యాణ్కు ఎనిమిది చోట్ల పోటీ చేస్తే డిపాజిట్లు కూడా రాలేదు అని చెప్పి మాట్లాడారు. సరే, ఆయనకు డిపాజిట్లు రాలేదు పక్కన పెట్టు, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీ వైఎస్ఆర్సీపీ పార్టీ తెలంగాణలో అన్ని చోట్ల పోటీ చేసింది. మరి మీకెన్ని ఓట్లు పడ్డాయి? మీరు నోటాతో పోటీ పడ్డారు. తెలంగాణలోని సిర్పూర్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీకి ఎనిమిది వందల పన్నెండు ఓట్లు పడితే నోటాకి పదిహేడు వందల యాభై ఆరు ఓట్లు పడ్డాయి. చెన్నూరులో ఎనిమిది వందల నలభై మూడు ఓట్లు పడితే పదహారు వందల పదహారు ఓట్లు నోటాకు పడ్డాయి. మంచిర్యాలలో ఎనిమిది వందల పదమూడు ఓట్లు పడితే పద్నాలుగు వందల ఎనభై రెండు నోటాకు పడ్డాయి. అలాగే ఆదిలాబాద్ పరిస్థితి కూడా ఇంతే, నాలుగు వందల తొమ్మిది ఓట్లు పడితే వైఎస్ఆర్సీపీకి తొమ్మిది వందల ముప్పై ఎనిమిది నోటాకు పడ్డాయి. బోతులో అదే పరిస్థితి. బోతులో అయితే పన్నెండు వందల ఎనభై ఒక్క ఓట్లు పడితే దానికి రెట్టింపుగా రెండు వేల రెండు వందల నలభై ఆరు ఓట్లు. అలాగే నిర్మల్, బోధన్, జుక్కల్, బాన్సువాడ, ఎల్లారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్. ఇక నిజామాబాద్ రూరల్లో చూస్తే ఏడు వందల ఇరవై రెండు ఓట్లు వైఎస్ఆర్సీపీకి పడితే రెండు వేల ఆరు ఓట్లు నోటాకు పడ్డాయి. అలాగే బాల్కొండ, కోరుట్ల, జగిత్యాల్, ధర్మపురి, పెద్దపల్లి, కరీంనగర్, చొప్పదండి, వేములవాడ, సిరిసిల్ల, మానకొండూరు, హుజూరాబాద్, హుస్నాబాద్, సిద్దిపేట, అలాగే ములుగు, ఆందోల్, నర్సాపూర్, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు పోటీ చేసిన ప్రతి చోట నోటా డామినేట్ చేసింది వైఎస్ఆర్సీపీని. మరి దీన్నేమంటారు? టోటల్గా వైఎస్ఆర్సీపీ తెలంగాణలో పోటీ చేసిన మొత్తం ఓట్లు కలిపితే ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఒక్క ఓట్లు అయితే ముప్పై నాలుగు వేల ఒక వంద అరవై ఒక్క ఓట్లు నోటాకు పడ్డాయి. ఇది వైఎస్ఆర్సీపీ పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ కనబడవా? ఇవి వైఎస్ఆర్సీపీ పార్టీకి తెలంగాణలో రెండు వేల పద్నాలుగులో పడ్డ ఓట్ల సంఖ్య. అన్ని చోట్ల నోటాతో పోటీ పడింది. మరి దీన్నేమంటారు జగన్మోహన్ రెడ్డి గారు? అవతలి వాళ్ళను అవతలి వాళ్ళ పార్టీలపైన చులకనగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇవాళ మీ అందరికీ తెలుసు, రాజకీయాల్లో బండ్లు ఓడలు, ఓడలు బండ్లు అవుతున్నాయి. నిన్న మొన్నటి వరకు మీలాగే ప్రగల్భాలు పలికి పొగరుగా మాట్లాడి అహంకారంగా మాట్లాడిన కేసీఆర్ గారి పరిస్థితి ఏంటి? రేపు మీ పరిస్థితి కూడా అదే. ఇవాళ ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. పదే పదే రెండు చోట్ల ఓడిపోయాడు, ఇప్పుడు తెలంగాణలో డిపాజిట్ రాలేదు, ప్యాకేజ్ స్టార్ అని మాట్లాడే ముందు ఒక్కసారి మన గతాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. మనం కూడా తెలంగాణలో పోటీ చేసినప్పుడు ఏం పీకాం, ఏం కట్టెలు కట్టాము, మనకెన్ని ఓట్లు పడ్డాయని కూడా ఒక్కసారి ఆలోచిస్తే అవతల వాళ్ళ గురించి చులకనగా నీచంగా మాట్లాడడం.